ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద హత్యాయత్నం జరిగింది అని చెప్పి సో అన్ని సంస్థలు నిర్ధారించాయి. దీనికి సంబంధించి కేంద్ర ఇంటెలిజెన్స్ కూడా సెంట్రల్ గవర్నమెంట్కి దాని మీద ఒక నివేదిక ఇవ్వడం, ఎలక్షన్ కమిషన్కి, రాష్ట్ర ఎన్నికల కమిషనర్కి, రాష్ట్ర డీజీపీ కూడా నివేదిక ఇవ్వడం, దానికి సంబంధించి ప్రభుత్వం ఒక ప్రత్యేక సిట్ను నియమించడం, అండ్ జగన్మోహన్ రెడ్డి గారి మీద హత్యాయత్నం జరిగిన ప్రదేశంలో ఆ విజువల్స్ అన్నీ సేకరించారు. క్లియర్ కట్గా ఒకటి చాలా వేగంగా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని తగిలినట్లు, అది కూడా స్కూల్ భవనంలో నుంచి వచ్చి తగిలినట్లు కూడా విజువల్స్ని పోలీసులు సేకరించారు. దానికి సంబంధించినటువంటి దాన్ని విశ్లేషించుకుంటూ కొన్ని రిలీజ్ చేశారు కూడా. And at the same time ఆ స్కూల్లో ప్రత్యేకించి కొన్ని జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్గా చేయడం కోసం, హత్యాయత్నానికి ప్రయత్నం చేయడం కోసం తను వచ్చే బస్సు యాత్రలో కరెక్ట్గా మ్యాప్తో పట్టుకొని రెక్కి కూడా నిర్వహించినట్లుగా, మొత్తం అన్ని కిటికీలు మూసి ఉంటే రెండే కిటికీలు మాత్రం తెరిచి ఉంచడం, రకరకాలుగా ఏమంటారు వివరాలు అయితే సేకరిస్తున్నారు. కొందరు అనుమానితులను కూడా అదుపులోకి తీసుకున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఇక్కడ హత్యాయత్నం అని అంటే ఈ అవసరం ఎవరికి ఉంటుంది అన్న ప్రశ్నకు మనకు సమాధానం అక్కర్లేదు. తాను సీఎంగా బాధ్యతలు తీసుకున్న దగ్గర నుంచి కొన్ని శక్తులు, కొన్ని పార్టీలు, కొన్ని సంస్థలు, కొన్ని రకరకాల మనుషులు పబ్లిక్గానే ఓపెన్గానే అంతు చూస్తాము అని, తల నరుకుతాము అని, తల ఎగరేసి నరుకుతామని, పేగులు మెల్ల వేసుకుంటామని చెప్పి ఆయన అంతాన్ని కోరుకొని డైరెక్ట్గా బహిరంగ సభల్లోనే పార్టీల అధ్యక్షుల దగ్గర నుంచి, మీడియా సంస్థల దగ్గర నుంచి కూడా అందరూ కూడా ఆయన అంతాన్ని కోరుకుంటూ ఉన్నారు. ఓపెన్గా సోషల్ మీడియా వేదికగా అయితే ఉంది, మీడియా వేదికగా అయితే ఉంది, అటువంటి ఆక్రోశాన్ని, విషాన్ని, విద్వేషాన్ని వెదజల్లుతూనే ఉన్నారు. ఇప్పుడు బేసిక్గా వాళ్ళలో ఉన్నటువంటి విషయానికి, కసికి, దాన్ని కనుక ఇంకేమైనా తెగింపుకు ఆర్థిక వనరులకు అండ, ఇవన్నీ కనుక తోడయ్యాయి అనుకోండి, it doesn't matter. వాళ్ళు అలా తెగించి చేయడానికి కూడా అదేం పెద్ద సమస్య లేదు. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది చాలా స్పష్టంగా, చాలా క్లియర్ కట్గా, చాలా స్పష్టంగా, చాలా క్లియర్ కట్గా ఆ కణతి ఏదైతే ఉంటుందో, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి సీఎం గారిది ఈ కణతి ఏదైతే ఉంటుందో దాన్ని టార్గెట్గా చేసుకునే అంత వేగంగా వాటిని వాడడం వెనక, అంత వేగంగా దాన్ని ఏమంటారు తన మీద అటాక్ చేయడం వెనక డెఫినెట్లీ తన అంతు చూస్తే తనను కనుక లేపేయాలని చెప్పి అనుకున్న ఈ ఈ నీచుల ప్రయత్నం కనుక ఫలిస్తే ఇంకేం, వాళ్ళు సూపర్ సక్సెస్ వాళ్ళు. లేదు దీనికి ఇంకా ప్లాన్ బి కూడా ఉందా, ఈ కుట్ర వెనక, ఈ అటాక్ వెనక ప్లాన్ బి ఉందా అని చెప్పి నాకు చాలా బలంగా అనిపిస్తుంది. ఎందుకని ఒకవేళ తన ప్రాణానికి ప్రమాదం వస్తే వీళ్ళకి ఇంకా ఇంకా నీచుల గురించి ఇంకా చెప్పక్కర్లే. ప్లాన్ బి ఏంటి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కర్త కర్మ క్రియ ఈ నెక్స్ట్ రాబోయే ఎన్నికల గారు అత్యంత అసలు కీలకమేంటి అని అంటే జగన్మోహన్ రెడ్డి గారు. అంటే కర్త కర్మ క్రియ అన్నీ ఆయన 1 నుంచి 100 వరకు. సో తాను మాట్లాడితే జనం వింటారు, తాను రోడ్డు మీదకి వస్తే జనం ఎగబడతారు, తాను యాక్టివ్గా ఉంటే ఈవెన్ తటస్థ ఓటర్లు కూడా తానే ముఖ్యమంత్రి అవుతారని తన కమిట్మెంట్ను చూసి, తన విధానాన్ని చూసి, తన సరళిని చూసి వాళ్ళు కూడా వావ్ జగన్ ఏం కమిట్మెంట్ రా బాబు, ఏం కాన్ఫిడెన్స్ రా బాబు అని చెప్పి తటస్థులు వ్యతిరేకించే వాళ్ళే అంటున్నారు. తటస్థులు అనే పరిస్థితి లేకుండా ఉంటుందా? సో తటస్థ ఓటర్లన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపే మళ్ళుతాయి. 50 పైగా ఓటు శాతంతో ఆయనే అధికారం కంటిన్యూ చేస్తారని చెప్పి అన్నీ చెబుతూ ఉన్నప్పుడు ప్లాన్ బి అంటే తన మీద కనుక అటాక్ చేసి సో that తనను కనుక తీవ్రంగా గాయపరిచిన ఆయన కనుక వారం రోజులు 10 రోజులకు రెస్ట్కు పరిమితం చేస్తే ఎన్నికలు ఎంత ఉన్నాయి? ఇంకా ప్రచారం చేసేది 26, 27 రోజులు, 26 రోజులు. మరి తనను కనుక బెడ్డుకు పరిమితం చేస్తే, తనను ప్రచారంలోకి రానికుండా చేస్తే, తనను జనంలోకి రానికుండా చేస్తే డెఫినెట్లీ ఈ శక్తులు పైచేయి సాధించినట్లు నెక్స్ట్ ఎన్నికల్లో కొంతవరకు జగన్ గారిని జనానికి దూరం చేసినట్లు. సో ఆ విధంగా కూడా ప్రయత్నాలు చేశారా? దీన్ని అయితే నేనైతే కొట్టిపడేయలేను, ఈ ప్లాన్ బిని అయితే కొట్టిపడేయలేను. బట్ ఏం జరిగింది అనేది ఖచ్చితంగా పోలీసులు తేల్చాల్సిందే.